వీడు రైతు బంధు మూడు సార్లు ఎక్కొట్టిండు. ఎక్కొట్టిండా? మొన్న సంక్రాంతికి ఇస్తాను చూసిన టప్ప టప్ప పడే సంక్రాంతి అయిపోయింది. ఆని మోసమే. బోనస్ అన్నాడు, అది రెండు సార్లు ఎగ్గొట్టిండు. ఇక బోనస్ అయితే దొడ్డొడ్లకిత్తా, కందులకిత్తా, మక్కలకిత్తా, పెసర్లకిత్తా అన్నాడు. ఆఖరి సన్న వడ్లు అన్నాడు, అది రెండు సార్లు ఎగ్గొట్టిండు. కేసీఆర్ ఉన్నప్పుడు టకా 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 రైతు బంధు పడేది. ఇవన్నీ వాస్తవాలు. వాడు ఎలక్షన్ల కోసమే రేవంత్ రెడ్డి గారు నాటకం ఆడతాడు. ఇప్పుడు మహిళల కోసం ఒకటి నాటకం ఆడిండు, చీరలు. ఏమన్నా ఎప్పుడన్నా బతుకమ్మకో దానికో దీనికో మనం చీరలు ఇచ్చేది, అందరికి ఇస్తాం చీరలు, ప్రతి ఒక్కరికి ఇచ్చేది. ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి చీరలు ఇచ్చేది. ఈ చీరల మీద కూడా ఎంత మోసం చేస్తాడు ఎరికేనా? ఈ చీరలు అందరికి ఇస్తలేడు, ఆ గ్రూపులు ఉన్న వాళ్ళకే ఇస్తాను అంతేనా నేను చెప్పేది? గ్రూప్ వాళ్ళకే ఇస్తాడు. ఆ గ్రూపులో ఇచ్చేటివి కూడా అప్పే. ఒక్కొక్క చీరకు పన్నెండు వందల రూపాయలు అప్పు. ఇది నేను ఛాలెంజ్ చేసిన, ఎవడన్నా చీర ఇచ్చేటప్పుడు పేరు రాసుకొని సంతకం పెట్టుకోవాలి. ఇప్పుడు చీర ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడు? ఇది అంటాడా, ఫోటో అంటాడా, ఐడి కార్డు అంటాడా? అంటే ఏంటంటే బ్యాంకు పోతే ఏం చేస్తావు? ఇవన్నీ పెట్టుకుంటావా లేదా? ఇది నీ పేరు మీద పన్నెండు వందల రూపాయలు అప్పు. ఓ నెల రోజుల తర్వాత నోటీస్ వస్తుంది బిడ్డ, పన్నెండు వందలు కట్టమని. ఆ చీర ఖరీదు మూడు వందలే. మూడు వందలు రేవంత్ రెడ్డికి లంచమట, మూడు వందలు ఆఫీసర్లకు లంచమట. ఇదంతా బోకస్, మన ఓట్ల కోసమే చీరలు. దయచేసి మోసం చేసే ఈ Congress పార్టీకి ఓటేయద్దు. నేను గన్పూర్ కార్యకర్తలందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. కడియం శ్రీహరి అంటాడు, ఎంత మోసకారండి. గన్పూర్ రిజర్వాయర్ కట్టింది ఎవరు? ఈడ నీళ్లు తెచ్చింది ఎవరు? మీకు ఒకటే చెప్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, కేసీఆర్ దయ వల్లనే గన్పూర్కు నీళ్లు వచ్చినాయని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మోసకారి కడియం శ్రీ గారు, కడియం శ్రీ చరిత్ర ఇప్పుడు చెప్పలేము. మా రాజన్న అంటాడు, నీ మున్సిపాలిటీ ఎన్నికలలో మీటింగ్ పెట్టి అప్పుడు నీ చరిత్ర అంతా చెప్తా బిడ్డ, నీ చరిత్ర, నీ పుట్టు పూర్వతాలు చెప్తా, మొత్తం నా దగ్గర ఉన్నది. తొందరపడక ఇప్పుడే చెప్పా. ఇప్పుడు చాలా మంది చెప్పిండ్రు, పల్లన్న చెప్పిండు, సీనన్న చెప్పిండు, రాజయ్య గారు చెప్పిండు. నేను ఎలక్షన్లు అప్పుడు చెప్తాను. ప్రెస్ వాళ్ళు కూడా దయచేసి వినాలి మీరు. అసలు మూర్ఖునికి సపోర్ట్ చేయకుండా అసుండి పాపాత్మ చేయకుండా నేను ఏడు సార్లు గెలిచిన. నన్ను మొన్న అంటాడు, ఏ దయాకర్రావు ఓడిపోయినాను బిడ్డ, నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయలేవు బిడ్డ, నువ్వు ఓడిపోయేది ఒక్కసారి. ఏదో ఏడు సార్లు గెలిచే వరకే జనం కూడా కొత్త వాళ్ళు వస్తే ఏమన్నా చేస్తారని ఆశతో చేసి ఇప్పుడు తిట్టుకుంటారు. తిట్టుకుంటా లేరా? మీ చుట్టాలే ఉంటారు అంత పాలకుర్తి సైడ్. మొత్తం సర్పంచ్లన్నీ టీఆర్ఎస్ BRS సర్పంచ్ గెలిచినాయి. నేను ఒక్కటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, గన్పూర్ టౌన్ డెవలప్మెంట్ చేశాం, కేసీఆర్ గారు పనులు చేశాడు, డాక్టర్ రాజయ్య గారు పనిచేశారు. రేపు ఏ కష్టం వచ్చినా పల్లా రాజశేఖరరెడ్డి గారు ఉన్నారు, పోచంపల్లి గారు ఉన్నారు, మీ వెనుక దయన్న ఉన్నాడని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను కార్యకర్తలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు కష్టపడ్డ కార్యకర్తలందరి పేర్లు రాసుకుంటాం సీనన్న, మళ్ళా తర్వాత అందరూ ఊరుకొస్తారు, ఏ పెంచేది వాడు పెత్తనని చెప్తాడు వచ్చినోడు. ఇప్పుడు కష్టకాలంలో మన ఎంబడి ఎవడున్నాడో అసలైన కార్యకర్త వాళ్ళే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. వాళ్ళని కాపాడుకునే బాధ్యత మాది, మీరు అధైర్యపడకుండ్రి. ఒక్కొక్క వార్డు నేను కూడా రివ్యూ చేస్తా. ఒకటో వార్డు విజేందర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నాడానే? ఏడి ఒకటో వార్డు ఏడి? చాడ విజయేందర్ రెడ్డి గారు సమ్మక్క జాతర పోయిండా బాబు. ఒకటో వార్డు వాళ్ళు చేతులు ఎత్తండి. ఒకటో ward S C colony, S C general, S C colony మీరేనా అందరూ? మీరు క్యాండిడేట్ పోటీ చేసిన వాళ్ళు ఎవరు? ఒకటి రెండు మూడు. ఇక్కడ జనం లేరా మీ వాళ్ళు? ఏరి గాడున్నారా? సరే, గెలిపియాలే గెలిపియాలే ఒకటేనా? రెండో వార్డు ఏ శివుని పెళ్ళోళ్ళు రెండో వార్డు, ఒక్క రెండో వార్డు వాళ్ళే లేపండి. లాల్ మహమ్మద్ గారు ఉన్నాడా? లాల్ మహమ్మదా? లాల్ మహమ్మద్ ఎవరు? రాలే? ఎందుకు రాలే? అన్న దర్గాకు పోయిండా? ఎస్సీ జనరల్ రెండో వార్డు లేరా? గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా అమ్మా? గెలిపిస్తారా? సరే, ఎవరికి ఇచ్చినా గెలిపియాలి. మూడో వార్డు, ఇది కూడా శివుని పెళ్ళే, శేఖర్ మాణిక్యపురం ఉన్నాడానే? ఆయన ఎటు పోయిండు? కోరేలు పోయిండా? ఒక ఒక అయితే ఏం కాదు కానీ మూడో వార్డు వాళ్ళు చేతులు ఎత్తండి.
మూడో వార్డు కార్యకర్తలు చేతులెత్తాలి అందరు. మీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా? గెలిపిస్తారానే? మూడో వార్డు గెలిపిస్తారా అమ్మా? గట్టిగా చప్పట్లు కొట్టండి మూడో వార్డు వాళ్ళకు. నాలుగో వార్డు బీసీ జనరల్ చందర్రెడ్డి గారు. ఎవరు చందర్రెడ్డి? హాస్పిటల్.